Chittoor update news కి స్వాగతం. పశుమేత భూమిని ఆక్రమణల నుంచి పరిరక్షించాలని చిత్తూరు మండలం పెద్దిశెట్టిపల్లి పంచాయతీ దిగువూరికి చెందిన లక్ష్మణుడు ప్రభుత్వానికి విన్నవించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తమ గ్రామంలో పశుమేత భూమి ఉందని, ఈ భూమిలో ముప్పై మంది పేదలకు ఇంటి పట్టాలు ఇవ్వాలని గతంలో విన్నవించామని చెప్పారు. అయితే ఈ భూమిని టీడీపీకి చెందిన నాయకుడు ఆక్రమించి మామిడి చెట్లను నాటాడని ఆరోపించారు. అధికారులు స్పందించి ఈ భూమిని ఆక్రమణల నుంచి విడిపించాలని, పేదలకు ఇంటి పట్టాలు ఇవ్వాలని విన్నవించారు.
పెద్దశెట్టిపల్లి పంచాయతీ దిగూరు గ్రామం నుంచి వచ్చినాము. మాది చిత్తూరు రూరల్ మండలము. ఇక్కడ మన సర్వే నంబర్ వచ్చేసి మూడు వందల నలభై ఆరులో రెండో లెటరు, ఒక ఎకరా అరవై ఎనిమిది సెంట్లు ల్యాండ్ వచ్చేసి గ్రాబింగ్ జరిగిందని కలెక్టర్ గారికి పదిసార్లు అర్జీ ఇచ్చినాము. ఎటువంటి స్పందన లేదు. ఎంఆర్ఓ వారికి ఇచ్చినాము, వాళ్ళు స్పందించలేదు. దీంట్లో మామిడి చెట్లు ఉందనేసి మేము కంప్లైంట్ అంటే పెడుతున్నాము. కానీ వాళ్ళు వచ్చేసి మాకు ఎండోర్స్మెంట్ వచ్చేసి లేదు, పశువుల మీద బెడు ఉందని చెప్పారు. దానిపైన నకిలీ డీ పట్టాలంటే ఒక వన్ బి వచ్చేలాగా సృష్టించుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో
ఎవరు?
అనే అతనికి రెండు ఎకరాల ముప్పై సెంట్లు పట్టా ఇచ్చినట్లుగా ఉంది.
మీ భూమినా?
గవర్నమెంట్ పశువుల పశువుల మేత బిడ్డని, కానీ వాళ్ళకి పట్టా ఇచ్చినట్లుగా చూపిస్తున్నారు.
సరే, ఓకే, అది పెట్టే కాగితం పెట్టే.
వచ్చి మామిడి చెట్లో ఉంది, దాంట్లో బోర్లు కానీ వేసుకున్నారు. పై అధికారులు తెలియజేస్తే ఎటువంటి స్పందన లేదు. లోకల్ నాయకులు కుమ్మక్కై కబ్జా చేసి గవర్నమెంట్ అంటే మా పంచాయతీ లెవెల్లో మేము లేఅవుట్ అడిగినాము ఇండ్లకి.
ఇప్పుడు
మాకు ఇండ్లు వచ్చేసి ఊరు చిన్నదిగా ఉందనేసి ఒక ముప్పై మూడు మంది మేము సంతకాలు వేసి గవర్నమెంట్ మన గవర్నర్ కలెక్టర్ గారిని కూడా కలిసి పది మంది మేము అర్జీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఆ ఉండే.
నలభై ఐదు కుటుంబాలు ఉన్నాయి. దానికి కలెక్టర్ గారు వచ్చేసి అట్లా ఇవ్వడం కుదరదన్నారు. సరే, వీళ్ళు కబ్జా చేసిన దాన్ని గవర్నమెంట్ అన్న వశపరచుకోవాలని కోరుతున్నాము.